హలో ఎవ్రీవన్, ఈరోజు పన్నీర్ కూర ఏ విధంగా వండాలో చూపిస్తానండి నా స్టైల్లో. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు కారం వేసి పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇది 200 గ్రాములు పన్నీర్ అండి. వెంటనే వేగిపోతాయి, చూసుకొని వేపుకోవడమే. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. కొంచెంమంది వాటర్లో కూడా వేస్తారండి, వాటర్లో వేయనవసరం లేదు. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలండి. తర్వాత 2 టమాటాలను పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. ఆ పేస్ట్ అందులో వేసేయడమే. మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని మంచిగా వేగే వరకు చూసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది బాగా మగ్గి పచ్చివాసన పోయే వరకు కూడా చూసుకోండి. అడుగంటకుండా కలుపుకుంటూ వేపుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత మనం కొంచెం ధనియాల పొడి, అలాగే కాస్త గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. చిటికెడు పసుపు కూడా వేసాను. రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా ఇప్పుడే వేసేసి అన్నీ బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అన్నీ బాగా కలిసేలా చూసుకొని తగినంత వాటర్ పోసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయనవసరం లేదండి, ముక్క ములిగే వరకు చూసుకుంటే సరిపోతుంది. సరిపడగా వాటర్ పోసుకొని దానిలో కాస్త కస్తూరి మేతి ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకున్నాను, మీ దగ్గర లేకపోతే వేయనవసరం లేదు. బాగా కలుపుకొని ఈ విధంగా ఉడికి టైంలో ఆ ముక్కలు వేసేయడమేనండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు తెచ్చి ఇందులో వేసేయడమేనండి. వేసుకున్న తర్వాత లో టు మీడియంలో పెట్టుకొని గ్యాస్ని బాగా కలుపుకుంటూ మూత పెట్టుకొని దగ్గరగా ఉడికేలా చూసుకోండి. చివరిలో కాస్త కొత్తిమీర చల్లుకోండి. అంతేనండి, చాలా ఈజీ. జీడిపప్పు వేయాలి, దోసపప్పు వేయాలి అవన్నీ ఏమీ లేవు. మన ఇంట్లో ఉన్న కాడికే వేసుకొని చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. కూర అంతా దగ్గర పడేలా చూసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోద్దండి. అంతే అండి, కూర దగ్గర పడిపోయింది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ విధంగా దగ్గర పడే వరకు చూసుకొని దించేసుకోవడమేనండి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ ఇవన్నిటిలో కూడా తినొచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కూర రెడీ అయిపోయిందండి.